హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ముందుగా ఈరోజు మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ హుస్సేన్ గారి కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, ఎన్నెన్నో అన్నదానాలు ప్రతి వారం నిర్వహిస్తూ ఉంటారు. వారికి కూడా మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఇది వెంకట వైకుంఠపురం కాలనీకి వచ్చానండి. కాలనీ చెప్పాను కదా, చాలా పెద్ద కాలనీ. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కాలనీకి వస్తూ ఉంటాను. అంటే ఈ పక్క వాళ్ళు ఆ పక్క రాలేరు, చాలా దూరము. అందరూ చూడండి చెప్పులు వేసుకోకుండా వచ్చారు. నేను అడిగాను అనమాట, ఇది ఎప్పుడు అడగను మామూలుగా, ఏమ్మా చెప్పులు వేసుకురాలేదంటే వాళ్ళకు అరిగిపోతాయంట అవి. నాకైతే నవ్వు వచ్చింది, అరిగిపోతాయమ్మా అవి, మేము ఎప్పుడన్నా వేసుకెళ్తాము చెప్పులు, చెప్పులు ఇంట్లో ఇలా వేసుకురావమ్మా అంటున్నారు. అదే చెప్పాను నేను, ఎన్నిసార్లు మీకు చెప్పులు ఇచ్చినా కూడా మీరు అసలు వచ్చిన ఒక్క రోజు రెండు రోజులు వేసుకొస్తారు, తర్వాత అసలు తీసుకురారు, వేసుకునే రారంటే వాళ్ళు ఆ మాట అంటున్నారు. మనం ఇంకేం మాట్లాడేది, నేను నవ్వుకొని గమ్ముగా అయిపోయాను అనమాట. ఒక్కటి కూడా చెప్పులు ఉండవండి. ఎండలు ఎలా ఉన్నాయి, ఎలా మండిపోతున్నాయి ఎండలు. నేను పోయినప్పుడంతా చెప్తూనే ఉంటాను, అమ్మ చెప్పులు వేసుకోండి. అప్పుడు నేను ఏదైనా నీడ చూసుకొని ఒక చెట్టు కింద చూడండి, ఇప్పుడు కూడా నీడలో నేను నిలబడుకున్నాను. ఎందుకంటే వాళ్ళకు కూడా పాపం ఎండలో ఎక్కడ నిలబడతారులే అని చెప్పి ఒక చెట్లు ఉంటే ఆ చెట్ల దగ్గర నిలబడ్డాను. ఇంకా అందరు కొంచెం నీడుంది ఈరోజు, పర్వాలేదు దేవుడి దయ వలన. అయినా ఒక్కరి కూడా చెప్పులు వేసుకురారండి. ఉంటాయి వాళ్ళకు, ఉండకుండా ఏముండవు, చెప్పులు ఉంటాయి. అంటే అరిగిపోతాయి, అంటే ఎక్కువ వేసుకొని తిరిగితే ఏం మాట్లాడతాం ఇంకా, అలా ఉంటాయి వాళ్ళ పరిస్థితులు, అలా ఉంటాయి అన్నమాట. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ హుస్సేన్ కుటుంబ గారి కుటుంబ సభ్యులు మరొకసారి వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్య సుఖంగా సంతోషంగా.